Okay okay
ఇప్పుడు
తీస్తున్నా తీస్తున్నా ఫొటోస్ వీడియోస్ రెండు తీస్తున్నా. ఫొటోస్ కూడా.
ఏమన్నా ఏమన్నా One nine two seven nine six five four eight five ఒకటి కదా.
రాజు రాజు ఏ అండర్ గ్రౌండ్? రైట్ రైట్, మా వాళ్ళు ఎదురు వస్తున్నారు. పచ్చబట్ట, ఎల్లో కలర్.
అది ఎటు పోతా అంటే అటు పోతాను. మా వాళ్ళు పట్టుకునే మా వాళ్ళు వెళ్ళిపోతుంది. మా వాళ్ళు చూసి మా వాళ్ళు వెళ్ళిపోతుంది. మామూలుగా మా వాళ్ళు.
మంది పైగా రక్తం ఇచ్చారు. ప్రతి ఒక్క రక్తదాతకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క రక్తదాతకు సిఎస్ఆర్ మరియు ఎస్ఎస్ఆర్ చేతుల మీదుగా సర్టిఫికేట్ అందజేశాము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మన గుత్తి సిఐ రాజశేఖర రెడ్డి గారికి మరియు ఎస్ఐ రవిరసన్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీ ఆధ్వర్యంలో ఇప్పటికే ముచ్చటగా మూడు సార్లు ఈ కార్యక్రమం నిర్వహించారు సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే సేవ అంటే మన సిఐ రాజశేఖర రెడ్డి సార్ గారు మరియు ఎస్ఐ నబరేశ్వర సార్ గారు కూడా నటించారు. ఇలాంటి గొప్ప వ్యక్తులు మన గుత్తి ఎస్ఐ సిఐగా ఉండడం మాకు గర్వంగా భావిస్తున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో మీరు ఎక్కడున్నా మాకు ఇలాంటి సహకారం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you sir.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన గుత్తి పోలీస్ స్టేషన్లో మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి సూచనల మేరకు మన గుత్తి బ్లడ్ బ్యాంక్ సంబంధించి శిక్షావళి చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము. రక్తదానం చేసి ఈ యొక్క ప్రాణాపాయంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఎంతో మందికి రక్తదానం చేసి వారి యొక్క ప్రాణాలు నిలబడటానికి కారకులు అవుతూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో బ్లడ్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రక్తదాత కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో ఇంత జయప్రదం కావడానికి ఈ యొక్క బ్లడ్ ప్లస్ కార్యక్రమంలో పనిచేస్తూ వారి యొక్క శ్రమను కూడా మర్చిపోకుండా ఈ రోజు సెలవు దినమైన కష్టపడుతూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రజలకందరికీ తెలియజేసేది ఏంటంటే, రక్తం మనకి ఎక్కడా దొరకదు, మనం ఇచ్చి మళ్ళీ మనం పొందడమే తప్ప దీనికి ఎక్కడ వేరే మార్గం లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా, యువత ముఖ్యంగా రక్తదానం చేయండి. ప్రాణదాతలు ఆపదలో ఎవరైనా ఉన్నప్పుడు వారికి రక్తదానం చేసి వారి ప్రాణాలను కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా రక్తం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకి మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.